కుటుంబాలను కుటుంబాలను చెడగొడుతూ ఉన్నాయి. వాళ్ళ నోర్లు మూయించినట్లుగా దేవుని వాక్యంతో బతికి చూపించాలి. నోరు మూయించేయమంటే పోయి నోరు మూయి అంటే వాళ్ళు అయితే నువ్వు నోరు మూయి అంటారు మళ్ళీ. అది కాదు, వారు నోరు విప్పటానికి మరలా ప్రశ్న వేయటానికి అవకాశం లేనట్లుగా నీ సమాధానం ఉండాలి, నీ బ్రతుకు ఉండాలి. అది కేవలం దేవుని కృప వలన, ఆయన ఇచ్చిన జ్ఞానం వలన, ఆయన అనుసరించడం వలన, ఆయన వాక్యాన్ని పఠించడం వలన మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే నీ భక్తి నీకు శక్తిని ఇవ్వకపోతే అది వట్టి భక్తి. నేను భక్తి గలవాడిని చెప్పుకొని తన నోటికి చిక్కం పెట్టుకోకపోతే వాడి భక్తి వ్యర్థమన్నాడు. నోరు తెరిచినప్పుడు సరైన ప్రత్యుత్తరం ఇచ్చినట్లుగా దేవుని జ్ఞానముతో, దేవుని సహాయముతో మనం జ్ఞానయుక్తమైన మాటలతో అపవాదిని ఎదిరించుటకు.